హాయ్ అండి, ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వీడియో అనమాట. నిన్న కార్తీక పౌర్ణమి కదండి. కార్తీక పౌర్ణమి అంటేనే ఎంతో విశేషమైన రోజు కదండి. సో నాకు తెలిసినంతలో కార్తీక పౌర్ణమి గురించి ఒక్క మాటలో అయితే చెప్పేస్తాను. అది ఏమిటి అంటే, ఈ కార్తీక మాసం నెల రోజుల్లో కూడా ఎప్పుడు దీపం పెట్టినా పెట్టకపోయినా కనీసం పౌర్ణమి రోజు ఒక్క దీపాన్ని వెలిగించినా చాలు, మనం చేసినటువంటి ఎన్నో పాపాలు కూడా నశించిపోతాయని చెప్పి పెద్దలు అయితే చెప్తున్నారండి. సో అందుకని చెప్పి వీలైనంత వరకు దీపాలు పెట్టడానికే ట్రై చేయండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అనమాట. 365 ఒత్తులు వెలిగించుకోవాలి కదండి. సో నాకైతే గుడికి వెళ్ళడానికి కుదరలేదనమాట. ఇంకా తులసి అమ్మవారి దగ్గరే వెలిగించుకుందామని చెప్పని ఇక ఇంటి దగ్గరే తులసి అమ్మవారి దగ్గర డైలీ లాగానే శుభ్రం చేసి పద్మాలు, నామాలు, అలాగే అమ్మవారి పాదాలు, శ్రీకృష్ణుల వారి పాదాలు అన్నీ వేసుకొని ఈ విధంగా ఉసిరి దీపాలు అలాగే 365 ఒత్తులు వెలిగించుకున్నానండి. మీరు కూడా వెలిగించుకున్నారో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.